అమ్మా హారిక వచ్చావా? ఇప్పటికే లేట్ అయిపోయింది, వెళ్ళి టిఫిన్ చెయ్యి.
అలాగే అత్తయ్య గారు. అబ్బా, మా అత్తయ్య గారికి నేనంటే ఎంత ఇష్టం.
ఏదో తేడాగా ఉందేంటి?
అత్తయ్య గారు ఇవాళ ఏం టిఫిన్ చేశారో? ఆ అదేంటి టిఫిన్ ఏం లేదేంటి? అదేంటి అత్తయ్య గారు టిఫిన్ చేయమన్నారు, టిఫిన్ ఏం లేదేంటి?
టిఫిన్ చేయమంటే తినడం కాదు, వండమని.
ఆ
అమ్మా హారిక, నేను సినిమాకి వెళ్ళొస్తానే, ఇల్లు జాగ్రత్తగా.
నేను వస్తాను అత్తయ్య.
ఎందుకమ్మా ఖర్చు దండగా, నేను వచ్చేటప్పటికి టిఫిన్ చేసి రెడీగా పెట్టు. నేను వచ్చాక స్టోరీ ఎలా ఉందో చెప్తానే.
అవునా అత్తయ్య, సరే అయితే టిఫిన్ నేను చేసేసుకుని నేను తిని రుచి ఎలా ఉందో మీరు వచ్చాక చెప్తాను.
బాగుందమ్మా.
లేకపోతే సినిమా చూసొచ్చి నాకు స్టోరీ చెప్తారా? బాగా అయ్యింది.
హారిక,
చెప్పండి అత్తయ్య.
పాలొచ్చాయి, పాలు పుచ్చుకో.
ఆ అలాగే అత్తయ్య.
పాలు పొయ్యి మీ పెట్టి మంట సిమ్లో పెట్టు.
ఆ అలాగే అత్తయ్య. ఆ అవునత్తయ్య, స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టమన్నారు కానీ సిమ్ వన్లో పెట్టమంటారా సిమ్ టూలో పెట్టమంటారా?
ఏంటి నీకు వంట రాదు అన్నప్పుడు కూడా నేను బాధపడలేదమ్మా. ఇప్పుడు సిమ్ వన్నులోనా టూలోనా అని అడిగేవు చూడు, దానికి మాత్రం నాకు చాలా బాధగా ఉంది.
ఏమండా అత్తయ్య గారు ఎలా ఉన్నారు?
బాగున్నావు. ఏమిటి సంగతి, చాలా రోజులకు వచ్చావు?
అదేనండి, ఈ మాట విన్నారా?
ఏమిటి?
ఎదురింటి పూజ వాళ్ళ ఆయన కోమాలోకి వెళ్ళట.
వాళ్ళు డబ్బున్న వాళ్ళమ్మా, ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళగలరు.
అవునా?
హారిక ఇలారా,
చెప్పండి అత్తయ్య.
నేను ఆవిడతో చెప్పొద్దని నీతో చెప్పిన విషయాన్ని నువ్వు ఆవిడతో చెప్పేవని ఆవిడ నాతో చెప్పింది.
ఆ నాతో చెప్పొద్దని దొంగ మొహంది చెప్పిస్తుందా మా అత్తగారితో? అయినా నేను ఆవిడతో చెప్పిన మాట మీతో చెప్పొద్దని నేను ఆవిడతో చెప్పానే, అనవసరంగా నన్ను బుక్ చేసేసింది. ఏమనుకోకండి అత్తయ్య.
సరే పోనీలే, ఎవరినేమనుకుని ఏం లాభం?
మా అత్తగారి దగ్గర నన్ను బుక్ చేస్తుందా? దీని తల్లో పేలు ఎక్కువైపోను, దీని కూర మాడిపోను.
ఆవిడ నాతో చెప్పిందని నేను నీతో చెప్పినట్టు నువ్వు మళ్ళీ ఆవిడతో చెప్పకు, అర్థమైందా?
అలాగేలే అత్తయ్య.
ఆ.